బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యక్తిత్వం గురించి ఒక చోట ఇలా రాసి ఉంది. ఒక సందర్భంలో ఒక గ్రామీణుడు వెనక నుండి వచ్చి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కప్పుకొని ఉన్న వస్త్రాన్ని విసురుగా లాగగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు యొక్క మెడ ఎర్రగా కందిపోయింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెనుతిరిగి చూడగా అతడు, నేను పేదవాడిని, నాకు సహాయం చేయండి అని పలికాడు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా పలికారు, ఈయనకు ఒక వంటను వంటను జొన్నలను ఖర్జూరాలను ఇచ్చి పంపండి అని ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ వ్యక్తిత్వాన్ని, ఈ గుణాలను అలవాటు చేసుకుంటారని ఆశిస్తున్నాను ఇన్షాల్లా. అలాగే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి హదీసులు, దేవుని వాక్యాలు వస్తాయి. Thank you.